Everyone, welcome to my channel Visakha Homes. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి మరొక two thousand two hundred S F T కలిగినటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ మనకి ఫ్లాట్ అనేది ఏంటంటే మీకు ప్రజెంట్ అనేది సేల్కి అనేది తీసుకురావడం జరిగింది. ఇది మనకు వచ్చేసి గాజువాక sheela nagar ఏరియాలో అయితే మనకి ప్రజెంట్ అనేది సేల్కి అయితే ఉందన్నమాట. ఇది మొత్తం బిల్డింగ్ వచ్చేసి ఫోర్ నాలుగు ఫ్లోర్లు అనమాట. ఇది మీరు బాగా చూసుకున్నట్లయితే మొత్తం ఒక ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అనమాట అండి. నాలుగు ఫ్లోర్లు నాలుగు ఫ్లాట్లు. ఇది మనకి ప్రజెంట్ సేల్కి అనేది రావడం జరిగింది. అది కూడా మనకి కేవలం అంటే కేవలం ఎనిమిది లక్షల రూపాయలకి మనకి సే సేల్కి అనేది రావడం జరిగింది. ఇది మీరు చూడొచ్చు, ప్రతిదీ కూడా ఒక హాల్లో కానివ్వండి, హాల్ కబోర్డ్స్ కానివ్వండి, తర్వాత ఏంటంటే ఒక టైల్స్ వర్క్ కానివ్వండి, మొత్తం అంతా ఒక ఫాల్ సీలింగ్ కానివ్వండి, మొత్తం అంతా మీరు క్రిస్టల్ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇదైతే మనకి చూడొచ్చు పూజ గది అండి. మనకి పూజ గది కూడా మనకి కొంచెం స్పేసియస్గా ఇచ్చారని చెప్పొచ్చు. తర్వాత ఏంటంటే మీరు చూడొచ్చు, మనకి ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క డోర్స్ కానివ్వండి, ద్వార బంధాలు కానివ్వండి, ఏంటంటే మొత్తం అంతా టేక్ వుడ్తో చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఉందామని చెప్పేసి వాళ్ళు మామూలుగా సొంతానికి అని చెప్పేసి, కాకపోతే ఏంటంటే వాళ్ళు కొంచెం మనకి ఏంటంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేకపోవడం వల్ల కొంచెం ప్రాబ్లమ్స్, కరోనా వల్ల ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఏంటంటే వాళ్ళు ఈ యొక్క ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి ప్రజెంట్ సేల్కి అనేది పెట్టడం జరిగిందనమాట. మీరు చూడొచ్చు ప్రతి బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉందన్నమాట. తర్వాత ఏంటంటే ఒక హాల్ కూడా చాలా స్పేసియస్గా ఉంది, మీరు చూసారు ఆల్రెడీ. ఇది మనకి ప్రజెంట్ ఎనిమిది లక్షల రూపాయలకి మాత్రం సేల్కి అయితే రావడం జరిగింది. మనకి ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, ఒక అంటే ఓవర్గా కాకుండా చాలా డీసెంట్ ప్యాటర్న్తో అయితే మనకి మనకి ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత ఏంటంటే చూడొచ్చు, హాల్కి అటాచ్ చేసి మనకి రూపు అంటే ఒక పైన అంటే వేస్ట్ సామాన్లు వేసుకోవడానికి కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఏంటంటే మనకి అదే హాల్కి అటాచ్ చేసి ఏంటంటే ఒక వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. హాల్ అటాచ్ టాయిలెట్స్ కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది అనమాట. దాంట్లో ఏంటంటే ఒక వెస్ట్రన్ టాయిలెట్స్ యూజ్ చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే వాష్ బేసిన్ ఇచ్చారు. హాల్ అటాచ్ చేసి వాష్ బేసిన్తో పాటు మనకి వాష్ రూమ్లో కూడా మనకి ఏంటంటే వాష్ బేసిన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా ఏంటంటే సేమ్ మన ఫస్ట్ అండ్ ఫస్ట్ బెడ్రూమ్లో చూసినట్టుగా ఆ సేమ్ ప్యాటర్న్తో సేమ్ కలర్ కాంబినేషన్తో ఏంటంటే మనకి ఆ కబోర్డ్స్ అనేవి మనకి చేయడం జరిగిందనమాట. మీరు గమనించవచ్చు. ప్రతి బెడ్రూమ్లో కూడా మనకి టూ విండోస్ అనేది ఉంటాయన్నమాట. అంటే మనం లైట్స్ ఆన్ చేయలేకపోయినా సరే, ఆన్ చేయకపోయినా సరే మనకి ఏంటంటే డే టైంలో మంచి వెంటిలేషన్ అనేది, గాలి వెలుతురు అనేది మనకి చక్కగా లోపలికి అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. అది కూడా మీరు క్షుణ్ణంగా గమనించవచ్చు. మనం ఎక్కడ కూడా ఈ వీడియోలో లైట్స్ అనేవి ఆన్ చేయలేదు, అది కూడా మీరు గమనించవచ్చు అనమాట. ఇది ఎంత విశాలవంతమైనటువంటి ఫ్లాట్ అనేది మనకి ప్రజెంట్ sheela nagar ఏరియాలో మనకి ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి అనేది రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు కిచెన్ ఏరియా అండి. ఇదంతా ఎంత స్పేసియస్గా ఉందో మీరు చూడొచ్చు. ఆ తర్వాత ఏంటంటే మనకి బాటమ్ కబోర్డ్స్ కానివ్వండి, తర్వాత ర్యాక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కిచెన్గా కిచెన్కి ఎలాంటి కలర్స్ కలరింగ్ అయితే వాడాలో అలాంటి కలరింగ్ కలర్తో మనకి కబోర్డింగ్ వర్క్ అనేది, ప్లేవుడ్ వర్క్ మనకి చేయడం గమనించవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఏంటంటే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ ఫ్లాట్ నచ్చినట్లయితే మమ్మల్ని ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి. మరిన్ని డీటెయిల్స్ మేము అందిస్తాం అనమాట. Thank you very much. Thank for watching.